రా జయరామన్న, ఆ చేసాము. ఇప్పుడు పెట్టబోతున్నాము అవన్నీ.
అది బ్రాండ్ లేదు, బ్యాగ్ బ్రాండ్.
సార్ ఈ పక్క కూడా రండి సార్, వెనకాల వచ్చేయండి.
ఉన్నాయి, స్పూన్లు ఉన్నాయిలే ఇంకా.
ఆడ కేక్ ఏదే
ఉంటే చాలే చాలే.
జయంతమ్మ అంతే, జయంతమ్మకు ఒక స్పూన్ ఏంటి?
జయరామన్న. అది అవుట్ అవుతా ఉంది, రెడ్ అయింది అది.
నువ్వు ఉండాలా, లేకపోతే
నువ్వు చేసుకున్నావు కదా.
మధు
మధు ముందుకు రా, పిలు మధు పిలు.
మధురా.
ఒక నిమిషం, ఫోటోగ్రాఫర్ చూస్తున్నాం. ఇంతకుముందు ఏం పర్వాలేదు,
అదే గోపి కొడుకున.
బాగున్నామ్మా? రండి మదన్న, భరత్ అన్న. నమస్తే అన్న. అన్న నమస్తే, బాగున్నా.
నేను సర్లే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రజల మనిషి, పేదల పెన్నిధి, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం మన రాష్ట్రంలోనే కాకుండా అటు తెలంగాణలోను, కర్ణాటకలోను, తమిళనాడులోను అన్ని స్టేట్స్లో చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు ఒక నిర్వచనం. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఎవ్వరూ కూడా గ్రామ స్థాయిలో పేదల మనస్సు తెలుసుకుని అనేక సంక్షేమ పథకాలు చేపట్టి భారతదేశానికే ఒక ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కనీవిని ఎరుగని రీతిలో ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల మనసుల్లో సువర్ణాక్షరాలతో చిల చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నా నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం ఇందుకూరుపేట మండలంలో రాముడుపాళెంలో పాల్గొన్నాం. మన బుచ్చిరెడ్డిపాళెం మండలంలో సాల్మాన్పురం, దామరమడుగు గ్రామాల్లో పాల్గొనడం జరిగింది.
భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని సంక్షేమ పథకాలు చేపట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకే ఒక్క మాట చెప్పాడు, ఎలక్షన్లప్పుడే రాజకీయాలు, పార్టీలు, ఎలక్షన్స్ తర్వాత ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో అతను పార్టీలకు అతీతంగా పనిచేయాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినా నేను సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంత మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, మంచి మనసున్న మహారాజు. నిత్యం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీలు అన్నాడే కానీ ఎక్కడా కూడా వివక్ష చూపకుండా పేదలందరూ బాగుండాలని, ప్రతి కుటుంబం లబ్ధి పొందే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన గొప్ప మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒక ప్రభుత్వం వచ్చింది మన రాష్ట్రంలో. ప్రజలు ఓట్లేస్తే రాలేదు, ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలలు దాటుతా ఉంది వచ్చి. గ్రామ స్థాయిలో సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు, పేదలను పలకరించే వాళ్ళు లేరు. పూర్తిగా రాష్ట్రాన్ని గాలి కొదిలేశారు. అదే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఏ విధంగా ఉండాలి అని చేసి చూపించాడు. సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం, ఆర్బీకేలు తీసుకొచ్చాం, విలేజ్ క్లినిక్లు తీసుకొచ్చాం. అన్ని కార్యక్రమాలు వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది, పార్టీ క్యాడరు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేస్, మంత్రులు అందరూ కూడా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం పాటుపడ్డాం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఈ రోజంతా నియోజకవర్గాలు గాలి కొదిలేసి ఎమ్మెల్యేలు, మంత్రులు సంపాదనలు.